రోజుల్లో మ్యాక్సిమం మనకున్న హడావుడితో, ఉరుకుల పరుగుల జీవితంతో పోల్చుకుంటే పొద్దున్నే లేచి హోటల్కి వెళ్ళి కొనుక్కొచ్చుకొని తినే హడావుడిలోనే ఉండిపోతున్నాం. అలా కాకుండా మనం నైట్ పడుకునేటప్పుడు ఒక కప్పు 2 కప్పులు నానపోసుకొని పడుకుంటే మార్నింగ్ లేచేసరికల్లా టిఫిన్ చాలా చక్కగా రెడీ అయిపోతుంది. అందులోనూ చాలా హెల్తీగా కూడా ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్నంత తృప్తిగా బయట ఎక్కడ ఎన్ని చోట్ల తెచ్చుకున్నా కూడా ఆ టేస్ట్ రాదు కదా. ఎందుకని అంటే మనం ఇంట్లో అన్నీ ఆచి తూచి అందులోనూ శుభ్రం చేసుకొని మరీ వేసుకుంటాం. కానీ బయట హోటల్స్లో ఎలా పడితే అలా వాడేస్తూ ఉంటారు. అయితే గత్యంతరం లేనప్పుడు చేసేది ఏమీ లేదనుకోండి. నేను ఈ రోజైతే మాత్రం మీకోసం స్పెషల్గా ఉప్మా పెసరట్టు చేద్దాం అనుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే ఉప్మా పెసరట్టు అంటే బొంబాయి రవ్వ ఉప్మా వాడుతూ ఉంటారు. కానీ ఈరోజు నేను కొంచెం స్పెషల్గా గోధుమ రవ్వతోటి ఉప్మా చేసేసి పెసరట్లో వేసేద్దాం అనుకుంటున్నాను. దాన్ని పెసరట్టు ఉప్మా అని చెప్పేసి అనుకుంటున్నాను. అలా కాదని మీకెవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అయితే ఇందుకు మనకు ముందుగా కావాల్సింది ఏమిటి అంటే, మనం ముందు రోజు నైట్ పడుకునేటప్పుడు 2 కప్పులు పెసరపప్పు, 1 కప్పు బియ్యం, 1 స్పూన్ మెంతులు వేసుకొని నానబెట్టుకొని మార్నింగ్ లేవగానే అవి శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత మనకి దాంట్లో కాస్త కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఒకవేళ ఇవన్నీ అందుబాటులో లేవు, ఒక తోటకూర కట్ట ఉందనుకోండి, ఆ తోటకూర కట్ట అయినా కూడా కట్ చేసుకొని ఈ పెసరపిండి వేసుకునేటప్పుడు అందులో వేసేసుకుంటే చాలా చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా సూపర్గా పనిచేస్తుంది. అండి కొంతమంది మేము ఉప్మా తినము అనేవాళ్ళు ఉంటారు. అలాగే మరికొంతమంది మాకు పెసరట్టు అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు ఉంటారు. మరి కొంతమంది అయితే ఆకుకూరలు అంటే అసలుకే పడవు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలాంటి వారికి మనం ఈ పెసరపిండిలో ఆకుకూర వేసాము అన్నట్టు కూడా తెలియదు అనమాట. అంత టేస్టీగా వస్తాయి ఈ పెసర దోశలు అయితే మాత్రం. అయితే మనలో చాలామంది వరకు ఉప్మా చేసుకోవటం చాలా బాగా వచ్చు. అందుకే నేను ఉప్మా అని ప్రత్యేకించి వీడియో అయితే చేయలేదన్నమాట, కేవలం అలా చేయించాను. అయితే మనం ఇలా పెసర దోశ వేసుకున్న తర్వాత మధ్యలో ఇలా మసాలాలాగా ఉప్మా పెట్టేసేసుకొని బాగా ఎర్రగా దోశ కాలగానే దీంట్లో కాస్త నెయ్యి వేసుకున్నామంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మధ్యలో కొంచెం అక్కడక్కడ కారప్పొడి చల్లుకుంటే చాలా బాగుంటుంది. అయితే నేను ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసాను కాబట్టి మళ్ళీ కారప్పొడి వేయలేదు. మనం దోశ వేసుకోవటం పలు రకాలుగా వేసుకోవచ్చు.
మామూలుగా మధ్యలో మసాలా లాగా పెట్టుకొని వేసుకోవచ్చు. అలాగే ఎగ్ దోశలాగా చుట్టూరు ఉప్మాని అప్లై చేసుకొని కూడా దోశ వేసుకోవచ్చు. అంటే మన ఇష్టం, మన ఎలా కావాలంటే అనుకుంటే అలాగా. పిల్లలు కూడా చప్పుడు చేయకుండా సైలెంట్గా తినేస్తారండి. దాంట్లో 4 జీడిపప్పు యాడ్ చేస్తే చాలు, ఇక అంతే సంగతులు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. అయినా అంతకంటే కావాల్సింది మాత్రం ఏముంది చెప్పండి. మనం ఇంత కష్టపడి చేసేది వీళ్ళు ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారనే కదా.